కొన్ని కొన్ని ఒక చిల్లర వాగ్దానాలను తీరుస్తూ వారు యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్టు మన యొక్క ఏకైక లక్ష్యం ఎటువంటి కంట్రిబ్యూషన్ లేనటువంటి ఓపీఎస్ విధానం మాత్రమే. మరి వారొక్కరైనా మనుషులు? ఇక్కడ కోటికి పైగా ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగ ఉపాధ్యాయులు మనుషులు కారా? వారి కుటుంబాలు కావా? వీరు ఎన్నో ఉంటే మరి ఇట్లాంటి న్యాయం ఏంటి? ఒక వారు కూడా ఈ రోజు రద్దు చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క రాజకీయ నాయకులు వారు ఆకాశం నుంచి ముడిపడినటువంటి దైవాంశ సంభూతులుగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి అవుతుంది తప్ప వేరే వాటి వల్ల కాదని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయేటువంటి కాలంలో బీటీఏ రాష్ట్రం జిల్లా శాఖ ఇచ్చే ఆదేశాలను పాటిస్తూ మీరు అందరూ కూడా వందలాది వేలాది సంఖ్యలో సుమోలో పాల్గొ
We want, we want pension భిక్ష కాదు.
నా పేరు చిట్టేటి రమేష్, బీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు బహుజన టీచర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ అమల్లోకి వచ్చినటువంటి సెప్టెంబర్ 1ని ఉద్యోగుల పాలిట విద్రోహ దినంగా పాటించి నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహం, విఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన నెల్లూరు జిల్లా బీటీఏ శాఖ పక్షాన ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలని ఎటువంటి నెరవేర్చకపోగా సిపిఎస్ ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి హామీలలో భాగంగా సిపిఎస్ రద్దు చేయకుండా నూతనంగా యూపీఎస్ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు ఉద్యోగులపై రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది ఉద్యోగుల పైన ఈ యొక్క సిపిఎస్ పెనుభూతాన్ని రుద్ది ఎన్నో వేల కుటుంబాలని వీధుల పాలు చేయడం జరిగింది. ఈ యొక్క పెనుభూతాన్ని మేము తీవ్రంగా ఉద్యోగులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మేము కోరుకునేటటువంటి పెన్షన్ ఎటువంటి కాంట్రిబ్యూషన్ లేనటువంటి పెన్షన్ మాత్రమే కోరుకుంటున్నాం. ఈ కాంట్రిబ్యూషన్ ఉన్నటువంటి సిపిఎస్ విధానం కావచ్చు, అదేవిధంగా జీపీఎస్ విధానం కావచ్చు, ఇప్పుడు నూతనంగా తీసుకొచ్చినటువంటి యూపీఎస్ విధానాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో రాష్ట్రంలో కావచ్చు, అదేవిధంగా సెంట్రల్లో కావచ్చు, ఎన్నో ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు బయటకు వచ్చి మేము తీవ్రంగా ఈ యొక్క విధానాలను వ్యతిరేకిస్తున్నాం. మా ఓట్లు ఎవరైతే పాత పెన్షన్ విధానాన్ని అమలు పరుస్తారో వారికే మా ఓట్లు అని చెప్పి వేసి వాళ్ళ ప్రభుత్వాలు బుద్ధి చెప్పడం జరిగింది. ఈ దేశంలో ఇప్పటికే కొన్ని ప్రభుత్వాలు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి అమలు పరుస్తూ ఉన్నాయి. కానీ ఇంకా కొన్ని ప్రభుత్వాలు ఈ సిపిఎస్ విధానంలో మొగ్గుతూ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంకా ఆ పరిస్థితిని తీసుకొచ్చే రద్దు చేసే పరిస్థితి లేకుండా నూతనంగా యూపీఎస్ విధానం తీసుకొచ్చింది. ఈ యూపీఎస్ విధానం వల్ల ఉద్యోగులకు ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఈ ప్రయోజనం లేనటువంటి విధానం మాకు వద్దు. మాకు ఉద్యోగులకి ఏదైతే కోరుకుంటున్నారో ఎటువంటి కాంట్రిబ్యూషన్ లేనటువంటి పెన్షన్ మాత్రం మాకు కావాలి. ఆ విధానాన్ని మాత్రం తీసుకొస్తాం. తీసుకొచ్చేదాకా మేము పోరాడతాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు బీటీ ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాటాలు ఒక బీటీ ఆధ్వర్యంలో కాకుండా మిగతా ఉద్యోగ సంఘాలన్నీ కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మీ తల వంచుతాం. ఎప్పటికైతే ఈ రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే ఈ యొక్క పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసుకుంటారో అదే పెన్షన్ ని మాకు కూడా అమలు చేసే విధంగా చేసేదాకా కూడా మా పోరాటం ఆగదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బీటీఏ పక్షాన ఉద్యమాభినందనలు, జైభీములు తెలియజేసుకుంటున్నాం.